అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యాలు చేసిన అమిత్ షాను మంత్రి పదవి నుండి భర్తరఫ్ చేయాలని పార్టీ కృష్ణ డిమాండ్ చేశారు రాజ్యసభ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనిచిత అనుచిత చేసిన హోంమంత్రి అమిత్ షాను వెంటనే భర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల వాగ్గానాలు నెరవేర్చడంలో ఘోరంగా విఫలం చెందిందని మౌర్గీ సర్కార్పై విరుచుకుపడ్డారు ప్రభుత్వ రంగ సంఘ పూర్తిగా ప్రైవేటీకరణ చేతుల్లో పెట్టి పదవులను అంబానీ అధానీలకు దోచిపెడుతూ ప్రజల సమస్యలను పూర్తిగా పక్కదారిన నెట్టడం కులం పేరుతో మతం పేరుతో ప్రాంతం పేరుతో భావం పేరుతో భాష పేరుతో దేవుని పేరుతో దేశభక్తి పేరుతో తినే తిండిపైన కట్టుకునే బట్టలపైన ఆశక్తి తలే వర్క్ చేనేత కవి హేళన కేంద్ర మంచిదేరా తలే వర్క్ రాఫ్ట్ చేలే కేంద్ర మంచి రాడ్ తలే వర్క్ రాఫ్ట్ చేస్తు కవి హేళనంగా పాట కాలంలో కేంద్ర మత్తు केंद्र मंत्री अमित शे वेटे राजीनामा चेले कैबिनेट केंद्र मंत्री अमित शरण राज्य राजीनामा चले केंद्र मंत्री अमित शाह वेटने राजीनामा चाहले केंद्र मंत्री अमित शाह वेट रहे अंबेडकर हेरना केंद्र मंत्री ने केंद्र मंत्री కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర అయినటువంటి అమిత్ షా గారు కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్ లో మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు అంబేద్కర్ పైన హేళన మాట్లాడడం జరిగింది అంబిత్ అంబేద్కర్ని పూజిస్తే విగ్రహాలు పెట్టడం పూజించడం వల్ల ఏమి ఉపయోగం ఉంది కనీసం దేవుళ్ళకు మొక్కుతే ఉన్నమని వస్తుందని చెప్పేసి మాట్లాడడం జరిగింది అయ్యా అంబిత్సా గారు ఒకసారి ఆలోచించుకోండి గతంలో ఈరోజు అంబేద్కరే లేకపోతే రాజ్యాంగం లేదు ఎన్నికలు లేవు కుల మత పేద వర్గాలింగ లెక్క వర్ణాల ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ నువ్వు విమర్శిస్తావా రాజ్యాంగం ముందు వచ్చిందా లేదండి బ్రిటీ నీ బీజేపీ ప్రభుత్వం ముందు వచ్చిన ఒక దూరం ఆలోచించుకోవాలి మీరు మాట్లాడేదో ఏ ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి నువ్వు ఈరోజు రాజ్యాంగ నిర్మాత గురించి మాట్లాడతావా డాక్టర్ పిఆర్ అంబేద్కర్ గారే లేకపోతే భారత రాజ్యాంగంలోన చట్టాలే లేకపోతే మీరు ఎక్కడ ఉంచి వస్తారని చెప్పేసి ఈరోజు మేము కూడా ఒకసారి అంబేద్కర్ని ప్రశ్నించేటప్పుడు ఆయన గొప్పతనం ఆయన చరిత్ర గురించి తెలుసుకో మీ బీజేపీ మాత్రం కేవలం మత కుల మత భేదాల మధ్యనే మతోన్మతి పార్టీగా ఆర్ఎస్ఎస్ బీజేపీ ఇవన్నిటిపైన మతాలపైన పేదాలు పెడుతూ అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈ రోజు అంబేద్కర్ గురించి మాట్లాడతారా ఒకటే ఎంపిక అంబేద్కర్ చేయాలను అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణాన్ని ప్రతిష్ట ప్రకారం లేకపోతే బిజెపి ప్రభుత్వానికి పతనం తప్పదని చెప్పేసి తెలియజేస్తూనే ఉన్నాం ఇప్పటికైనా భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసి రాజ్యాంగ నమలు కోసమే మళ్ళీ పాటు పడాలి తప్ప మీరు ఏదో కొత్త చట్టాలు చేస్తాం కొత్త చట్టాలు సృష్టి చేస్తామనేటువంటి ఉద్దేశం కాదు తక్షణమే కేంద్ర మంత్రి నుంచి అమిత్ షాని భర్ద్రాఫ్ చేసి కేబినెట్ మనం తొలగించాలని కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం మరి నా పేరు కృష్ణా సీట్ల కదా